అండగా ఉన్నందుకు మరి దానికి ఏదైతే మీరు బాధ్యతగా అభివృద్ధి దిశగా తీసుకెళ్లే బాధ్యత కూడా గౌరవ రేవంత్ రెడ్డి పైన, మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన కూడా ఉందని తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అణగారిన పడిన వర్గాలలో, అట్టడుగు వర్గాలలో, అడవులలో, అడవి తల్లి చెంతన ఈరోజు ఏజెన్సీ ప్రాంతాలకే పరిమితమైనటువంటి మా బిడ్డలను ఆదుకొని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని చెప్పేసి ఆనాడు 300 సంవత్సరాల క్రితమే సేవాలాల్ మహారాజ్ మార్గ నిర్దేశకం చేసినటువంటి పరిస్థితులు. 300 సంవత్సరాలు గడుస్తున్నా గానీ ఇంకా చెట్టకు పుట్టుకు ఎక్కడిదక్కడనే మా గిరిజనుల బతుకులు ఆగమవుతా ఉన్నాయి. మా మహనీయుడి ఆశలు ఇంకా ఆలోచనలు, ఆశయాలు కలలుగానే మిగిలిపోయే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈ రోజు జాతి యొక్క వేషధారణ ఆగమైతా ఉంది. ఈ రోజు వారు మాట్లాడే బోలి, గోర్బోలి కూడా అంతమయ్యే పరిస్థితి కనబడతా ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అదే విధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము లంబాడీల ఐక్య వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏదైతే ఈ లంబాడీల యొక్క ప్రత్యేకమైనటువంటి వేషధారణను, సాంస్కృతిక సాంప్రదాయాలను పరిరక్షణలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సాంస్కృతిక సాంప్రదాయాల పరిరక్షణలో ఏదైతే బతుకమ్మ నాడు మిగతా 100 కోట్ల రూపాయల దుస్తులను పంపిణీ చేస్తా ఉన్నారు, మా మైనార్టీ సోదరులకు దుస్తులను పంపిణీ చేస్తా ఉన్నారు రంజాన్ నాడు. అదే విధంగా తెలంగాణలో లంబాడీలకు కూడా సేవాలాల్ మహారాజ్ జయంతి, లేదంటే లంబాడీల బతుకమ్మ తీజ్ నాడు అద్దాల లంబాడీల వేషధారణను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించాలి. ఈ రోజు అటువంటి డిమాండ్లను మేము తీసుకురావడానికి కారణం, ఈ జాతి డాక్టర్లైనా, కలెక్టర్లైనా, మంత్రులైనా కానీ ఆ జాతి మూలాలను మర్చిపోకూడదు. ఆ విధంగా మమ్మల్ని సహకరించాలని మా పెద్దలైనటువంటి పాలకులకు, ప్రభుత్వాలకు లంబాడీల బంజారాల పక్షాన మేము వేడుకుంటా ఉన్నాం. మరి సేవాలాల్ మహారాజ్ చెప్పినటువంటి మాటలు ఈ రోజు కేవలం లంబాడీ సామాజిక వర్గానికే సంబంధించినవి కాదు. అహింసావాదం పూర్తి భూమి మీద ఉన్నటువంటి జీవకోటికి మార్గదర్శకం. ఏదైతే అహింసావాదాన్ని బోధించినటువంటి మహనీయుడు, ఏదైతే మత మార్పిడికి వ్యతిరేకంగా ఫెయిరీ ఫర్ ఉద్యమం చేసినటువంటి నాయకుడు సేవాలాల్ మహారాజ్. మరి ఇది కేవలం మత మార్పిడి లంబాడీలే కాదు, ఏ ధర్మంలో ఎవరైతే జన్మించారో అదే ధర్మంలో చనిపోవాలని బోధించినటువంటి మహనీయుడు సేవాలాల్ మహారాజ్. మరి ఎటు చూసినా ఇంతకుముందు పెద్దలు ప్రసంగించినట్లుగా జీవ హింసకు వ్యతిరేకం, వరకట్నానికి వ్యతిరేకం, మందుకు వ్యతిరేకము, మద్యపానంతో పాటుగా ఏదైతే బలులకు కూడా వ్యతిరేకం అని చెప్పేసి శాంతి బోధ చేసినటువంటి మహనీయుడు. మరి తన యొక్క హితబోధను కొన్ని వందల సంవత్సరాలు చెప్పుకున్నా తరగనటువంటి ఎన్నో హితబోధ చేసినటువంటి మహనీయుడు. ఇప్పుడు అన్ని చెప్పుకోవడానికి సాధ్యం కాదు, కానీ తను చెప్పినటువంటి మంచి విషయాలు ప్రతి ఒక్కరికి తెలియాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు తప్పకుండా సేవాలాల్ మహారాజ్ యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశ పుస్తకాల్లో చేర్చాలని చెప్పేసి కూడా లంబాడీల ఐక్యవేదిక నుంచి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇటువంటి కేవలం సేవాలాల్ మహారాజ్ కి హాలిడే అడిగితే ఈ రోజు దాదాపుగా క్యాజువల్ లీవ్ ఇస్తా ఉన్నారు. మరి అదే రంజాన్ కి మీరు క్యాజువల్ లీవ్ ఇవ్వగలుగుతారా?
ఇదే విధంగా క్రిస్మస్ కి మీరు క్యాజువల్ లీవ్ ఇవ్వగలుగుతారా? ఇదే విధంగా బతుకమ్మకు మీరు క్యాజువల్ లీవ్ ఇవ్వగలుగుతారా? లేదంటే శ్రీరామ నవమి నాడు ఇవ్వగలుగుతారా? కేవలం లంబాడీలు అంటే తక్కువ చూపే కదా, లంబాడీలు పూజించే ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ కి మీరు కించపరిచినట్టే కదా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలను మేము ప్రశ్నిస్తా ఉన్నాము. క్యాజువల్ లీవ్ అందరికీ ఇవ్వండి. మరి మీకు సెలవుల వల్ల నష్టం జరిగితే తెలంగాణలో కేవలం మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి తప్ప మిగతా అన్నిటికీ క్యాన్సిల్ చేసి క్యాజువల్ లీవ్ ఇవ్వమని చెప్పేస్తా ఉన్నాం. కేవలం లంబాడీలు అడగలేరు, ప్రశ్నించలేరు. మా దౌర్భాగ్యం, మా పక్షాన మాట్లాడే రాజకీయ నాయకులు కూడా దద్దమ్మలుగా తయారైనటువంటి దుస్థితి ఈ రోజు మాకు కనబడతా ఉన్నాయి. మా పక్షాన నాయకుడే ఏదైతే రాజకీయ నాయకులు కూడా ఈ జాతిని పక్కన పడేసి వారికి రిజర్వేషన్ ప్రాంతాలలో ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, ఎమ్మెల్సీలు కావాలి, కేంద్ర మంత్రులు కావాలి, స్థానిక మంత్రులు కావాలి, కానీ జాతి మాత్రం అవసరం లేదు వారికి. వారికి టికెట్లు ఉన్నప్పుడు మాత్రమే లంబాడీలు గుర్తొస్తారు, ఓట్లప్పుడు మాత్రమే లంబాడీలు గుర్తొస్తారు. కేవలం మా జాతిలో ఉన్న ప్రజా ప్రతినిధుల వల్లే మాకు ఈ దౌర్భాగ్యం. ఈ రోజు ఒక ప్రభుత్వ ఉద్యోగులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా బయటకు వచ్చి జాతి కోసం జై లంబాడా, జై సేవాలాల్, జై బంజారా అనే పరిస్థితి వచ్చింది అంటే మా ప్రజాప్రతినిధులు, మా రాజకీయ నాయకులు వారి వల్లనే మాకు ఈ దుస్థితి. రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి యువతను నేను చెప్తా ఉన్నాను, తప్పకుండా జాతి కోసం పనిచేసే వారిని ముందుకు నడుపుదాము. అదే అసెంబ్లీలో, అదే పార్లమెంట్ లో, తెలంగాణ పార్లమెంట్ లో కూడా ఎవరైతే తెలంగాణ అసెంబ్లీ కావచ్చు, దేశ పార్లమెంట్ కావచ్చు, జాతి సమస్యల మీద ఎవరైతే గళాన్ని వినిపిస్తారో అటువంటి నాయకులను మనము ఎన్నుకొని వారిని ప్రోత్సహించి ఆ గుడి లాంటి పార్లమెంట్ అసెంబ్లీలో పంపించి మన సమస్యలను వినిపిద్దామని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని మనమందరం సద్వినియోగం చేసి కేవలం సేవాలాల్ మహారాజ్ జయంతి నాడే మనకు సేవాలాల్ మహారాజ్ గుర్తొస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, గురునానక్ మనుషులను చూడండి, వారు గురునానక్ లేకుండా తను చెప్పిన ఆచార వ్యవహారాలు, తను చెప్పిన హితబోధ లేకుండా ఒక్క రోజు కూడా ముందుకెళ్ళలేరు. ఈ రోజు క్రిస్టియన్స్ చూడండి, యేసు ప్రభు వారు చెప్పిందే పాటిస్తారు, చర్చిలకు వెళ్తారు. ఈ రోజు మా ముస్లిం సోదరులను చూడండి, ఖురాన్ చెప్పిందే పాటిస్తారు. ఈ రోజు అల్లా నామ స్మరణ లేకుండా ముందుకెళ్ళలేరు. మా బ్రాహ్మణ్ సోదరులు ఎటు చూసినా ఒక్కొక్క వర్గానికి, ఒక్కొక్క ప్రాంతానికి, ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క ఆరాధ్య దైవాలు ఉన్నారు. మరి కేవలం మనకు సేవాలాల్ మహారాజ్ జయంతి రోజే గుర్తొస్తే చాలా బాధాకరం. మనకు మిగతా వాళ్ళు వచ్చేసి హితబోధ చేసే పరిస్థితిలో మనం ఉన్నా అంటే సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, మా మాజీ పార్లమెంట్ సభ్యులు కావచ్చు, మిగతా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, ఈ రోజు టిఆర్ఎస్ భవన్ వేదికగా ఈ రోజు తప్పు చేయడం జరిగింది. వారిని రాబోయే రోజుల్లో తప్పకుండా మేము ప్రశ్నిస్తాము, అడ్డుకుంటాము. ఎందుకంటే ఏదైతే సామాజిక వర్గాలకు, వారి కులాలకు, మతాలకు ఆటంకం కలిగే విధంగా, కించపరిచే విధంగా, మా భోగ్ వేదికను ఆటంకం, ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తిస్తే తప్పకుండా లంబాడీల ఐక్య వేదిక కావచ్చు, లేదంటే మిగతా మా కుల సంఘాల తరఫున, విద్యార్థి నాయకుల తరఫున ఖండిస్తాము, అడ్డుకుంటాము. నిజంగా ఈరోజు మాజీ పార్లమెంట్ సభ్యులు మా సీతారాం నాయక్ గారు చెప్పినట్టుగా భోగ్ భండారో అంటే యజ్ఞ కార్యక్రమం, యజ్ఞము అంటే పవిత్రమైనటువంటి కార్యక్రమం. మరి దానిని ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలనేది కూడా మా మాజీ మంత్రి గారికి తెలియకపోతే, మా మాజీ ఎంపీ గారికి తెలియకపోతే, మా మాజీ ఎమ్మెల్యేలకు, మహిళా మనులకు తెలియకపోతే మరి ఎవరికి మీరు ఏం చెప్తున్నట్టుగా ఈ రోజు సమాజానికి మీరు ఎటువంటి సందేశం ఇస్తా ఉన్నారనేది కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితులను, బంజారా జాతి తలదించుకునే పరిస్థితులు ఈ రోజు మా మాజీ సభ్యులు తెలియజేస్తా ఉన్నారు, అంటే కల్పిస్తా ఉన్నారు. వారికి తెలియకపోతే హైదరాబాద్ వేదిక కావచ్చు, ఇదే కొత్తగూడ వేదిక కావచ్చు, లేదంటే మీరు పిలిచిన దగ్గరకు వస్తాం. భోగ్ భండారో ఎలా చేయాలి, సేవాలాల్ మహారాజ్ జీవిత చరిత్ర ఏంది, ఈ రోజు మహిళలు కూడా వెళ్ళేసి భోగ్ భండారో ఈ రోజు దాన్ని అపవిత్రం చేస్తా ఉన్నారు. దానివల్ల పాపం మా జాతికి తగులుతుంది, దానివల్ల పాపం ఆ భోగ్ భండారులో కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కుటుంబం మీద పడుతుంది. కాబట్టి ఆ పవిత్రమైన కార్యక్రమాన్ని, పుణ్య కార్యక్రమాన్ని పవిత్రంగానే చూడాలి, పవిత్రంగానే చేయాలి. ఎవరైనా అపవిత్రం చేయాలనుకుంటే వాళ్ళు మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, తప్పకుండా దండిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు తెలంగాణలో ముఖ్యంగా లంబాడీల కోసం పోరాటం చేస్తున్నటువంటి చాలా మేధావులు ఉన్నారు. వారిని కూడా తెలంగాణ రాష్ట్రంలో బంజారా భవన్లో ఈరోజు రాష్ట్ర జయంతి వేడుకలు జరిగాయి. ఎవరు? కాంగ్రెస్ పార్టీ వేడుకలు కాదు అవి, బీజేపీ పార్టీ వేడుకలు కాదు, టీఆర్ఎస్ పార్టీ వేడుకలు కాదు. ఎవరి వేడుకలు? బంజారా సమాజం యొక్క వేడుకలు, లంబాడి సమాజం యొక్క వేడుకలు, సేవాలాల్ మహారాజ్ యొక్క అధికారిక వేడుకలు. దానిని ఎవరిని పిలవాలి, ఎవరిని ఆహ్వానించాలనే ఇంతిక జ్ఞానం లేనటువంటి అధికారులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఎవరిని ఆహ్వానించాలనే కనీస అవగాహన లేనటువంటి ప్రజాప్రతినిధులు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మాకు తల మీద కూర్చున్నారు. ఎటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే జయంతి, అధికారిక జయంతిలో తప్పకుండా కలెక్టర్ కావచ్చు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు ఎవరైనా కావచ్చు, రాష్ట్ర స్థాయిలో చీఫ్ సెక్రటరీ, సెక్రటరీ కావచ్చు, ముఖ్యమంత్రి ఎవరైనా కావచ్చు, లంబాడా జాతి కోసం ఎవరైతే పోరాటం చేస్తా ఉన్నారో, జాతి కోసం అహర్నిశలు పాటు పడతా ఉన్నారో వారిని ఆహ్వానించాలి. కేవలం మీ పార్టీలో తొత్తులుగా పనిచేసే నాయకులను కాదు, మీ పార్టీల జెండాలు మోసే నాయకులను కాదని చెప్పేసి, ఇది జాతి యొక్క ప్రోగ్రాం, జాతి నాయకులను ఆహ్వానించాలి, జాతి కోసమే చేయాలని చెప్పేసి కూడా లంబాడీల ఐక్య వేదిక నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని నిజంగా సమయాభావం ఉండడం వల్ల నేను ముగిస్తా ఉన్నాను. పక్కనే ఇంకా మూడు కార్యక్రమాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో జాతిని అభివృద్ధి బాటలో తీసుకెళ్లడానికి మా మిగతా సోదరులు, తెలంగాణలో కేవలం లంబాడీల గురించే ఈ రోజు మాట్లాడుకునే అవకాశం, రాబోయే రోజుల్లో మా ఆదివాసీ సోదరులు కావచ్చు, మా బీసీ సమాజం కావచ్చు, మా మైనారిటీ సమాజం కావచ్చు, అభివృద్ధి దిశగా జనాభా దామాషా విధంగా అభివృద్ధిలో పాలు పంచుకునే విధంగా మనం ముందుకెళ్లాలని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యనిర్వాహక కమిటీ సభ్యులకి, మా ప్రజాప్రతినిధులకు, పెద్దలకి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, జై సేవాలాల్, జై తెలంగాణ, జై బంజారా, జై భారత్.